హాయ్ ఫ్రెండ్స్, మన తోటల్లో చెట్లు కొట్టేకి ప్లస్ చీని చెట్లు కానీ ఏపు చెట్లు కానీ ఏదన్నా కొట్టేకి చాలా కష్టపడుతుంటాం. గొడ్లతో కొట్టడం, కొడవలతో కొట్టడం. బట్ ఈజీగా మిషన్లు వచ్చినాయన్నమాట. ఇవి మిషన్ వచ్చేసి 5,000 నుంచి దగ్గర 15,000 వరకు కాస్ట్లో ఉన్నాయి. ప్లస్ బాడీకి కూడా చిక్కుతాయి అన్నమాట ఈ మిషన్లు. బట్ వీళ్ళు వెల్మారపల్లి వాళ్ళు అనమాట, పులివెందుల దగ్గర వెల్మారపల్లి వాళ్ళు. వీళ్ళకి పర్ డే వచ్చి 1600 అనమాట మిషన్కు ప్లస్ మనిషికి. పొద్దున 7:30కు వస్తారు, 1:30 వరకు పనిచేస్తారు. చాలా ఈజీగా వర్క్ అవుతుంది. ఎంత పెద్ద చెట్లైనా కానీ నిమిషాల్లో పడేస్తారనమాట. ఇది వచ్చేసి బ్లేడ్ అడ్జస్ట్మెంట్ అనమాట. ఇప్పుడు వాళ్ళు చెక్ చేసుకునేది పని అయిపోతేనే తీసేసి బ్యాగ్లో పెట్టుకుని వెళ్తారు. ఎందుకంటే ఇవి చాలా కుస్సిగా ఉంటాయన్నమాట. ఈ పొరపాటున ఎవరికైనా తగిలితే ప్రాబ్లం అవుతుందని చెప్పి ఊడదీస్తారు. ఇప్పుడు అతను చేసేది బ్లేడ్ అడ్జస్ట్మెంట్ టైట్ చేస్తున్నాడు అనమాట. బ్లేడ్ లూజ్ ఉంటే పొరపాటున ఊసిపోతే మన చేతులకు వచ్చి తగులుతుంది, దానికోసం అనమాట. అది ఇది పెట్రోల్ వేస్తున్నారనమాట. దీనికి ఆయిల్ పెట్రోల్ రెండు వాడతారు. బట్ ఎవరన్నా కొత్తగా తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరన్నా చేస్తా అంటే పూర్తిగా గమనిస్తే చేయొచ్చు. ఇదేం కష్టమైన పని ఏం కాదు. బట్ ఐడియా అయితే ఉండాలి. ఎందుకంటే పొరపాటున బ్లేడ్ ఎందుకు ఊసిపోతే చేతులు కట్ అవుతాయి. దీంతోపాటు దీనికి కటింగ్ ఆయిల్ ఉండాలి. కటింగ్ ఆయిల్ వేస్తేనే గొలుసుకు వచ్చేసి హీట్ కాకోకుండా ఆయిల్ వస్తుంది. బట్ చెట్టు చూడండి చాలా స్పీడ్గా కట్ చేస్తున్నారు. మామూలుగా ఆ చెట్టు కట్ చేయాలి ఒక మంచి అంటే దగ్గర అర్ధ గంట గంట పడుతుంది. మన వాళ్ళు అంతైనా కానీ 10 నిమిషాలు అంత చెట్టు అంతా క్లీన్ చేసేసారు. కొమ్మలు ఇంకా జూరేది లేదు, ఏం లేదు, మొత్తం ఒకటేసారి మిషన్తోనే కొడతాండు. బట్ మిషన్ కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పొరపాటున ఎక్కడ తగిలినా కానీ చెట్టే కాదు మన వెనకాల కూడా కట్ అవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ మిషన్తో మనం చిన్న చెట్లు కోపిస్తున్నాం. లేబర్ తక్కువతోనే పని ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది.